రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం గుట్టలో మాజీ నక్సలైట్ హ*త్య కలకలం సృష్టించింది. 46 ఏండ్ల క్రితం తండ్రిని హత్య చేసిన వ్యక్తిపై తాజాగా కొడుకు ప్రతీకారం తీర్చుకున్న ఘటన వెలుగులోకి వచ్చింది. తంగళ్లపల్లి మండలం గండిలచ్చాపేటకు చెందిన మాజీ నక్సలైట్ బీఆర్ఎస్ నాయకుడు బల్లెపు నర్సయ్య అలియాస్ సిద్ధయ్య దారుణ హత్యకు గురయ్యారు. యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ కోసం రావాలని జగిత్యాల నివాసి జక్కుల సంతోష్ పిలవడంతో నర్సయ్య ఇంటి నుండి బయలుదేరినట్టుగా కుటుంబ సభ్యులు తెలిపారు. అనంతరం అగ్రహారం సమీపంలోని గుట్టల వద్ద హత్యకు గురైనట్టు పోలీసులు గుర్తించారు. మృతుడి కుటుంబ సభ్యుల అనుమానం మేరకు సంతోష్ పైన కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. కాగా ప్రధాన నిందితుడు సంతోష్ తానే స్వయంగా జగిత్యాల టౌన్ పీఎస్లో లొంగిపోయినట్టు సమాచారం. తానే ఈ హత్య చేసినట్టుగా అంగీకరించినట్టు పోలీసులు వెల్లడించారు. అయితే పోలీసుల ప్రాథమిక దర్యాప్తు ప్రకారం సుమారు 46 ఏండ్ల క్రితం అండర్ గ్రౌండ్ సమయంలో నర్సయ్య పార్టీ ఆదేశాల మేరకు సంతోష్ తండ్రి పెద్దన్నను హత్య చేసినట్టు ఇటీవల ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూలో వెల్లడించినట్టు సమాచారం. విషయం తెలుసుకున్న సంతోష్ పగతో రగిలిపోయాడు. నర్సయ్యకు అభిమాని అంటూ దగ్గరై చివరకు ప్రతీకారం తీర్చుకునేందుకు పథకం రచించాడు. గత సాయంత్రం అగ్రహారం గుట్టకు పిలిపించి నర్సయ్యను దారుణంగా హతమార్చినట్టు తెలుస్తోంది. అనంతరం నిందితుడు జగిత్యాల పోలీస్ స్టేషన్లో లొంగిపోగా వారు అతడిని వేములవాడ పోలీసులకు అప్పగించారు.
రాత్రి మాకు సిద్ధయ్య అనే పీపుల్స్ వారికి సంబంధించినటువంటి మాజీ అగ్రహారం గుట్ట సమీపంలో హత్య గావించబడ్డాడన్న ఫిర్యాదు మేరకు వాళ్ళ బంధువులను పిలిపించడం జరిగింది. దానిని మేము కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ కొడుకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేస్తున్నాం.